హలో ఫ్రెండ్స్, ఈరోజు మనము వింటర్ స్పెషల్ అంటే ఈ చలికాలంలో మెంతికూర బాగా వస్తుంది కదా, దాంతో ఒక మంచి క్రీమీ కర్రీ చేసుకుందాము. చాలా బాగుంటుంది. ఇది పుల్కాస్కి, చపాతీస్కి, రైస్లోకి అన్నిటికీ బాగుంటుంది. ఈవెన్ లంచ్ బాక్స్లో చపాతీ పెట్టినప్పుడు ఇలాంటి కర్రీ కూడా పెట్టొచ్చు. చాలా సింపుల్ ఇంగ్రీడియంట్స్, చాలా బాగుంటుంది. దీనికి పెద్ద మెంతి కూర ఉంటుంది కదా, అది తీసుకోవాలి. తీసుకొని ఫస్ట్ దాన్ని ఆకులన్నీ తీసుకోవాలి. తీసుకొని శుభ్రంగా 2-3 సార్లు కడుక్కోవాలి. కడుక్కొని దాన్ని సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఆకులు ఆకులు వేయకూడదు. మనము మెంతికూరను బాగా కడుక్కొని చూడండి, నేను ఇలా కట్ చేశాను కదా, వాటిని అలా కట్ చేసుకోవచ్చు, లేకుంటే సీజర్స్ ఉంటే కట్ చేసుకోవచ్చు అనమాట. దాన్ని సన్నగా కట్ చేసుకోవాలి. ఆకులు ఆకులు వేసుకుంటే మళ్ళీ అది కొంచెము ఫ్రై అవ్వటం కష్టంగా ఉంటుంది కాబట్టి మనము దీన్ని సన్నగా కట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఇందులో చేదుతనం ఎక్కువగా ఉండదు కాబట్టి వీటిని చక్కగా కట్ చేసుకోవచ్చు. మనము కట్ చేసుకొని వీటిని పక్కన పెట్టుకుందాము. మెంతికూర ఒక పెద్ద కట్ట ఉంటుంది కదా, అది ఒక పెద్ద కట్ట తీసుకోండి, సరిపోతుంది. అంటే కొంచెం క్వాంటిటీ ఫ్రై చేయగానే అది తగ్గిపోతుంది కాబట్టి పెద్ద కట్ట తీసుకోండి. తర్వాత దీంట్లోకి మనము వేయించిన పల్లీలు పైన పొట్టు తీసివేసుకోవాలి. తర్వాత వేయించిన నువ్వులు తీసుకోవాలి. తర్వాత పుట్నాలు, లేకపోతే శనగపిండి కొంచెం వేయించి ఒక 2 స్పూన్స్ వేసుకోవచ్చు. తర్వాత ఉంటే మెలాన్ సీడ్స్ వేసుకోండి, లేకపోతే అవసరం లేదు. మెయిన్ మనకు కావాల్సింది వేయించిన పల్లీలు, వేయించిన నువ్వులు, ఉంటే శనగపిండి, లేకపోతే పుట్నాలు, అది వేసుకొని క్రీమీగా చేసుకోవాలి. అంటే మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. దీంట్లో ఎక్కడ మనకి చేయి పెడితే మెత్తగా స్మూత్గా తగలాలి. దాన్ని పక్కన పెట్టుకొని తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. వేసుకొని వెల్లుల్లి ఒకటి చిన్న ఒక పెద్ద గడ్డ, చిన్నది కానీ పెద్దది కానీ ఒక గడ్డ తీసుకొని అందులో పాయలన్నీ తీసుకొని వాటిని సన్నగా కట్ చేసుకోవాలి. కొన్ని అలాగే వేసుకోవచ్చు. వేసుకొని ఫస్ట్ వాటిని ఆయిల్లో వేసుకొని కలర్ మారే వరకు వేయించుకోవాలి. అలా వేయించితే మంచి వాసన వస్తుంది. దాంట్లో మనము మెంతికూర వేసుకుంటే ఆ వెల్లుల్లి వాసన అంతా మెంతికూరకు పట్టి మెంతికూర వెల్లుల్లి వాసన చాలా మంచి వాసన వస్తుంది. ఒకసారి చూడండి. దీన్ని ఇలా వేయించడం వలన మెంతికూరలో ఉన్న వాటర్ పోతుంది, ప్లస్ అది ఉన్న కలర్ మారదు, అలాగే గ్రీన్గా ఉంటుందన్నమాట. మనం తర్వాత దీన్ని కూరలో వేసుకుంటాము. ఇలా కొంచెం సేపు వేయించుకొని మెంతి కూరను తీసి పక్కన పెట్టేసుకుందాము. వెల్లుల్లి తినని వాళ్ళు వెల్లుల్లి వదిలేసేయండి. వదిలేసి ఓన్లీ మెంతికూర మాత్రం కంపల్సరీగా ఆయిల్లో మాత్రం వేయించుకోవాలి దాన్ని. అలా వేస్తేనే అది మంచి వాసన అంతా బయటకు వస్తుంది, ప్లస్ కలర్ కూడా బాగుంటుంది. తర్వాత మళ్ళీ ఆయిల్ వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకొని ఆనియన్ వేసుకోవాలి. ఆనియన్ వేసుకొని ఆనియన్ కొంచెం బ్రౌన్ అయ్యేంత వరకు దీన్ని వేయించుకోవాలి.
అది వేగినాక టమాటాని సన్నగా కోసుకోవాలి, లేకుంటే మిక్సీలో వేసుకొని మీరు పేస్ట్ కూడా చేసుకోవచ్చు. ఎలా అయినా పర్వాలేదు. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని టమాటాని బాగా మగ్గించుకోవాలి. అంటే టమాటా మొత్తం మ్యాష్ అయిపోవాలి. దాన్ని అలా ఒక 5 మినిట్స్ మూత పెట్టేస్తుంది, చాలా బాగా మగ్గిపోతుంది. బాగా దగ్గరికి అయిపోయినాక అందులో పసుపు, కారపొడి వేసుకొని తర్వాత మనం చేసుకున్న పేస్ట్ వేసుకొని ఆ పేస్ట్ కొంచెం వేగాలి. ఒక 3-4 మినిట్స్ సిమ్ పెట్టి వేయించుకోవాలి. వేయించుకుంటే అది ఇంకా మంచి స్మెల్ వస్తుంది మనకి. వేసుకొని కొంచెం హాట్ వాటర్ వేసుకోవాలి. కలుపుకొని తర్వాత మనం వేయించిన మెంతి కూర వేసి బాగా కలుపుకోవాలి. అది క్రీమీగా ఉంటుంది కాబట్టి మనం ఎక్కువగా కలుపుకోవాలి. చూడండి అయిపోయింది. కొంచెం గరం మసాలా వేసుకోవచ్చు, ఒక చిటికెడు, ఎక్కువ వేయకూడదు. తర్వాత బట్టర్ ఉంటే వేయండి, లేకపోతే లేదు. తప్పకుండా ట్రై చేయండి, ఎంజాయ్ చేయండి.